Doctor J V B Shankarrao పిల్లల వైద్య నిపుణుల doctor B Asha Jyothi general medicine, doctor P Naveen Ranganath ortho surgeon Divya Shankar children multi special hospital మచిలీపట్నం వారు గ్రామీణ వైద్యులకు అవగాహన తరగతులు నిర్వహించారు. అధ్యక్షులు బిఆర్ ఆంజనేయులు యూనియన్ సభ్యులకు అందించారు.
పెడితే నేను ఆంజనేయులు గారికి బాగా అభిమానిస్తాను. ఎందుకంటే నీతిగా నిజాయితీగా సంఘాన్ని సభ్యుల కోసం నడిపించే సంఘం ఏదైనా ఉందంటే ఒక ఆంజనేయులు గారి సంఘమే. ఎందుకంటే సంఘాలు చాలామంది పెడతా ఉంటారు, నాలుగు రోజులు మాయ మాటలు చెప్తూ ఉంటారు, ఏదేదో చేస్తూ ఉంటారు. తర్వాత వంద మంది రెండు నూట యాభై మంది అయిన తర్వాత వేరే హాస్పిటల్ వాళ్ళ దగ్గరికి వెళ్తే డబ్బులు వసూలు చేసుకుంటాం తప్ప సభ్యుడి కోసం ఏదైనా సంఘం పనిచేస్తుందంటే అది ఒక ఆంజనేయులు గారి సంఘమే. రాష్ట్రంలో ఎన్నో సంఘాలు ఉన్నాయి కానీ, ఎన్నో ఫెడరేషన్లు ఉన్నాయి కానీ ఏ ఫెడరేషన్లో కలవకుండా ఆయన ఒక్కళ్ళే నిజాయితీగా సభ్యుల కోసం, సభ్యులు ఎప్పుడైనా సరే ఏ అవసరం ఉన్నా సరే పనిచేస్తూ వాళ్ళకి సహాయ సహకారాలు అందించడం కోసం ఒక పదిహేను ఇరవై ఏళ్ల క్రితమే పెట్టాల్సిన సంఘం రీసెంట్గా పెట్టడం జరిగింది. ఆయన సీనియారిటీ ముందు మేమందరం చిన్నవాళ్ళమే. ఎన్ని సంఘాలు ఉన్నా సరే సమస్య గ్రామీణ వైద్యుల సమస్యల కోసం ఎవరు పోరాడుతున్నది, ఎవరు మన కోసం పనిచేస్తున్నది అనేది గ్రామీణ వైద్యులు ఒకసారి నిర్ణయించుకోవాలి, ఆలోచించుకోవాలి. ఏదో సంఘం పెట్టి ఫెడరేషన్ పెట్టి బిల్డప్ మాటలు చెప్పడం కాదు. సభ్యుడి కోసం మన సమస్యల కోసం ఎవరు పోరాడుతున్నారు, ఎవరన్నా కనీసం సుమారుగా ఎనభై వేల మంది ఉన్నారు, లక్ష మంది ఉన్నారు, మా ఫెడరేషన్లో ఎంతమంది ఉన్నారు, మా సంఘంలో ఎంతమంది ఉన్నారు అని చెప్పుకుంటాం కోసం కాకుండా సభ్యుల కోసం మన సమస్య కోసం బాగా సీనియర్లకి అయితే అర్థమవుతుంది నేటి తరం కంటే. సమస్యల కోసం ఎవరు పోరాడుతున్నారు, గ్రామీణ వైద్యుల సమస్యల కోసం ఎవరు పోరాడుతున్నారు, ఎవరైనా అధికారి దగ్గరికి కానీ రాజకీయ నాయకుల దగ్గరికి కానీ వెళ్ళి నిరంతరం మా సమస్యలు తీర్చండి, మా సమస్యలు హామీలు ఇచ్చారు కదా తీర్చండి, మా సమస్యలు తీర్చమని పని మానుకుని ప్రాక్టీస్ మానుకుని ఫ్యామిలీని కూడా దూరంగా ఉండి కొన్ని సందర్భాల్లో ఉదయం నుంచి సాయంత్రం దాకా వేచి ఉండే వాళ్ళ కోసం వెళ్ళంగానే మనకి మినిస్టర్ గారు వచ్చేసి రా బాబు అనరు, వాళ్ళ కోసం వెయిట్ చేసి వచ్చి ఏంటి ఇబ్బందులు పడి ఒక రోజు అంతా పోతుంది వాళ్ళకి రావాలన్నా సరే ఇక్కడి నుంచి వచ్చి. అలాగే ప్లస్ మంత్రి గారిని కలవాలన్నా ఎవరినైనా అధికారులను కలవాలన్నా సరే వాళ్ళ ప్రాక్టీస్ని కూడా వదులుకొని సంఘం కోసం సభ్యుల కోసం పనిచేసే సంఘం ఏమైనా ఉందంటే ఒక బిఆర్ ఆంజనేయులు గారి సంఘమే. ఇతర సంఘాలన్నీ కిట్ సెట్ చేయడం కాదు, వాళ్ళు వాళ్ళ సొంత లాభం కోసం పనిచేయడమే తప్ప సభ్యుల కోసం పనిచేసిన దాఖలాలు ఎక్కడా ఉండవు. పోనీ సమస్య ఏదైనా పరిష్కారం కోసం ప్రయత్నిస్తారంటే అది ఉండదు. ఏదో చోటా మోటా నాయకుల్ని పిలుచుకొని మీటింగులు పెట్టుకుని మేము గొప్ప అని చెప్పుకుంటానికి తప్ప హెల్త్ మినిస్టర్ని కానీ అలా ఇంకా అధికారులను కానీ ఆరోగ్య శాఖకు సంబంధించిన వాళ్ళు కానీ ఇంకా ఉన్నతాధికారులను కానీ ప్లస్ నాయకులను కానీ కలిసే విషయంలో ఒక్క బిఆర్ ఆంజనేయులు గారే రాష్ట్రంలో అందరికంటే ముందున్నారనేది నేను చెప్పడం కాదే, ప్రూఫ్సే ఉన్నాయి. మన లోకేష్ గారిని కూడా ఒక రోజంతా వెళ్ళి, ఒక ఫోటో అంతా వెళ్ళి అప్పటికప్పుడు డీటీపీ తయారు చేయించుకుని లెటర్ తయారు చేయించుకుని వెళ్ళడం జరిగింది. ఇవన్నీ నేను ఆయన పొగడటం కోసం కాదు, సభ్యుల కోసం ఎవరు పనిచేస్తున్నారు, మన సమస్యలు ఎవరు తీరుస్తారు అనేది మనం ఆలోచించుకుని వాళ్ళకి మనం సహాయ సహకారాలు అందిస్తే ఖచ్చితంగా మన సమస్య పరిష్కారానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. అలాగే పెద్దలు వచ్చారు, తర్వాత ఈ విషయం మనం మాట్లాడు.
జ్వరం సిరప్ ఏదైనా పారాసెటమాల్ ఉంటుంది. పారాసెటమాల్ డోస్ అనేది fifteen ten to fifteen mg per kg చేయాలి లెక్క డోస్ సిరప్ అవ్వాలి. ఏ వయసు అయినా సరే, అప్ టు అడల్ట్ అయినా సరే, మెయిన్ అడల్ట్కి పీడియాట్రిక్ డిఫరెన్స్ ఏంటంటే పర్ కేజీ డోస్ ఉంటుంది. సో దాంట్లో పీడియాట్రిక్ పారాసెటమాల్ అందరం వాడతాం. దాంట్లో మన లోయర్ లిమిట్ వచ్చి టెన్ ఎంజీ పర్ కేజీ పెట్టుకుంటే పర్ డే. సో దాని డివైడ్ డోస్ కాదు. సో మ్యాక్సిమం సిక్స్ టైమ్స్ వేయచ్చు పారాసెటమాల్ సిరప్. అలాగే జలుబుకి జలుబుకి నార్మల్గా క్లోర్ఫెనిరమైన్ సిపిఎం వాడతారు, కొంతమంది డెక్స్ట్రోమెథోర్ఫాన్ వాడతారు. డెక్స్ట్రోమెథోర్ఫాన్ వాడకూడదు. సిపిఎం అయితే zero point one to zero point five mg వరకు వెళ్ళవచ్చు. సో మనకి ఎంతైనా ఇది అడల్ట్కి ఎక్కువ అవుతుంది తక్కువ అవుతుంది అనేది జీరో పాయింట్ వన్ ఎంజీ రాసుకోవాలి, zero point one to zero point two. అలాగే ఆస్కోరిల్ దగ్గు సిరప్ ఏదైనా సాల్బుటమాల్ వాడతారు, లివో సాల్బుటమాల్ వాడతారు, కొంతమంది టెర్బుటలిన్ వాడతారు. అది కూడా same dose zero point one to zero point two mg per kg. So అది maximum three dose. Suppose for example ఒక బేబీ టెన్ కేజీస్ ఉందనుకోండి, paracetamol one twenty five mg six ml బ్లైండ్గా, లేదా ఫైవ్ ఎంఎల్ ఇస్తే సేఫ్గా ఉంటుంది. ఈ మెడిసిన్స్ ఎక్కువ అవుతాం లివోటాక్స్ lower limit nothing problem, upper limit అనేది మనకు డేంజరస్ ఎక్కువ ఉంటుంది. సరే, అలాగే జలుబు సిరప్ లైక్ ఆస్కోరిల్ ఫ్లూ వాడుతున్నా వాడుతున్నా two point five ml enough. So maximum five ml కూడా వెళ్ళొచ్చు ఒక టెన్ కేజీస్ బేబీకి పర్ డే. అలాగే ఆస్కోరిల్ అండ్ లివోసాల్బుటమాల్. సో వాంతుల సిరప్ అయినా zero to zero point two zero three mg వెళ్ళాలి, twenty to thirty mg. So నార్మల్గా బ్లైండ్గా ఆండన్సెట్రాన్ సిరప్ ఫోర్ ఎంజీ ఉంటుంది మనకి ఎక్కడైనా. So less than five years అయితే two mg maximum limit, less than more than five years అయితే ఫోర్ ఎంజీ లిమిట్ ఇవ్వచ్చు. అలాగే మనకి సెఫిక్సిమ్ వాడతారు ఎక్కువ ట్యాబ్లెట్లు, సెఫిక్సిమ్ సిరప్ కాంబినేషన్ సిరప్ కానీ ఏదైనా వాడతారు, అది వచ్చి టెన్ ఎంజీ పర్ కేజీ వెళ్ళాలి. So eight to ten mg per kg maximum limit per day, అది ఏదైనా చెప్పేది పర్ డే. సో దాని సెఫిక్సిమ్ అనేది టూ డివైడ్ డోసు సరిపోతుంది. అలాగే మనం మోనోసెఫ్ ఇంజెక్షన్ వాడుతున్నా, డెక్సాన్ ఇంజెక్షన్ వాడుతున్నా, సో ఎమర్జెన్సీ ఎలర్జీ రియాక్షన్ వచ్చినాయి, దానికోసం అయితే Decadron zero point one to zero two mg per kg start dose ఇచ్చేది సరిపోతుంది. సో ఐడియల్గా ఏంటంటే డెకడ్రాన్ ప్రెడ్నిసోలోన్ కానీ ఏదైనా కానీ ప్రెడ్నిసోలోన్ అయితే టెన్ ఎంజీ పర్ కేజీ ఉంటాయి. ఇన్ జనరల్గా మనం రెగ్యులర్గా వాడే డ్రగ్స్ ఇవే. సివియర్ ఎలర్జీ వస్తే కనుక ఎట్రాక్స్ వాడతాం. ఎట్రాక్స్ అనేది ఇక ఫైవ్ కేజెస్కి two point five ml syrup, drops అయితే one point two point zero ఈ లిమిటెడ్గా ఇవి వాడతాం. లివోసెట్రజిన్ అయితే ఎయిట్ ఇయర్స్ లోపు అయితే two point five mg, eight years దాటితే five mg. So fixed dose అనమాట. కొన్ని డోసులు ఫిక్స్డ్ అంటే కొన్ని డోసులు వెయిట్ బట్టి వెయిట్ వెయిట్ పర్ కేజీ ప్రకారం ఉంటుంది. సో మెయిన్ మోటో వాజ్ ఏంటంటే మామూలుగా అంజలి గారు మ్యాక్సిమం నా గురించి చెప్పారు, ఇది చెప్పారు హాస్పిటల్ వారు. మీ ఫార్మాలిటీస్ ఏమన్నా అవి విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో పేషెంట్ ఇచ్చే ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ క్రెడిట్ అయితే చూస్తాం.
ఇక్కడ ఎన్ఐసికి వచ్చి ఎన్ఐసి ఉంది, new born intensive care unit ఉంది. దాంట్లో వార్మర్ కేర్ ఉంది, చిన్న సిప్యాప్ అని చిన్న వెంటిలేటర్ ఉంటుంది, అది ఉంది, అడల్ట్ వెంటిలేటర్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో ప్రయత్నంగా చేస్తున్నాం. ఐసీయూ కేర్ ఉంది, రెండు థియేటర్లు ఉన్నాయి, లామినార్ థియేటర్ ఉంది, మామూలు థియేటర్ ఉంది. ఇప్పుడు ఈ హాస్పిటల్ పెట్టి ఒక త్రీ ఇయర్స్ అయింది, త్రీ మంత్స్ అయింది, సారీ. త్రీ మంత్స్లో దగ్గర దగ్గర థర్టీ టు ఫార్టీ సర్జరీస్ అయినాయి, నీ రీప్లేస్మెంట్ అయ్యింది, ల్యాప్రోస్కోపీ సర్జన్స్ అయినాయి, ల్యాప్ హిస్టరెక్టమీ అయింది, నార్మల్ డెలివరీలు త్రీ అయినాయి, హిస్టరెక్టమీ అయింది, గాల్ స్టోన్స్కి అయింది, రేనల్ క్యాలిక్యులై ఉంది, రేనల్ క్యాలిక్యులైకి లేజర్ కూడా జరిగింది, కొంతమంది రిక్వెస్ట్ ఉన్న లేజర్ జరిగింది. Laparoscopic rupture, renal calculi structure rupture ఉంటుంది. సో లేజర్ అనేది అడ్వాన్స్డ్ లేజర్ సర్జరీ కూడా జరిగింది ల్యాప్రోస్ రేనల్ క్యాలిక్యులైకి. సో ఇవన్నీ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. సో ఏదన్నా ఉన్నా మ్యాక్సిమం మినిమం బడ్జెట్లో మ్యాక్సిమం సర్వీస్ చేయాలన్న మోటోతో మా కొలీగ్స్, మాతో పాటు చదువుకున్న friends, doctor Muralikrishna general surgeon, వాడి సర్కిల్ వాడు విజయవాడలో చదువుకున్నాడు. సో నైంటీ పర్సెంట్ డాక్టర్లు విజయవాడలో ఎవరు
హాస్పిటల్లో వర్క్ చేస్తున్నానండి కాంట్రాక్ట్ దాంట్లో ఒక వన్ ఇయర్ నుంచి చేస్తున్నాను. ఇప్పుడు నాది ఒక త్రీ మంత్స్లో అయిపోతుంది. సో ఆర్థో కేసెస్ వరకు వచ్చేసరికి మనకి ఆల్ కేసెస్ అన్ని ఇక్కడ డీల్ చేస్తాం. ఎనీ ట్రామా రీప్లేస్మెంట్స్ కానీ, మొత్తం బ్యాక్ పెయిన్ కానీ, నీ పెయిన్ కానీ ఏదైనా సరే ఏ కేసులైనా మనం ఇక్కడ ఇక్కడ డీల్ చేస్తాం. ఇక్కడ ఎందుకంటే లామినార్ ఫ్లో ఓటీ ఉంది. సార్ యాక్చువల్గా పీడియాట్రిషియన్ అయినా సరే లామినార్ ఫ్లో ఓటీ ఇది మంచి హాస్పిటల్ ఈ ఏరియాలో మంచిగా ఉండాలి, బెటర్గా ఉండాలని చెప్పి లామినార్ ఫ్లో ఓటీ అనేది జనరల్గా ఎవరు తీసుకోరు, అది చాలా కాస్ట్లీ కూడా. సో అయినా సరే సార్ అది కన్స్ట్రక్ట్ చేశారు, లామినార్ ఫ్లో ఓటీ ఉంది. సీఎం కూడా లేటెస్ట్, కొత్తది అంతా లేటెస్ట్ ఎక్విప్మెంట్ అంతా తెప్పించారు. ఓటీ ఓటీ కావాల్సినంతా కూడా పర్ఫెక్ట్గా ఉంది. సో ఇక్కడైతే మాత్రం రీప్లేస్మెంట్ ఒకటి సార్ చెప్పినట్టు ఒక కేసు చేసాం, బాగానే ఉంది. దాంతోపాటు టిబియా కేసు అంటే మీకు లెగ్ కేసు ఒకటి, హిప్ కేసు ఒకటి, మొత్తం బాడీ జనరల్గా చేసే కేసులన్నీ కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ వరకు టెండన్ రిపేర్ కూడా ఇక్కడ నేను ఈ టూ త్రీ మంత్స్లో నేను చేశానండి. అన్నీ బాగానే ఉన్నాయి. సో మీరు ఏ టైం అయినా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము ఇక్కడే ఉంటాం. మీరు ఏ జనరల్ మెడిసిన్ గుంటూరు గవర్నమెంట్ కాలేజ్లో చేశారు. So you M B B S Aster medical college చేశారు. సో నాతో పాటు వన్ ఇయర్ గవర్నమెంట్ హాస్పిటల్లో చేశారు. చేసిన తర్వాత సార్ దగ్గర ఇక్కడ ఇప్పుడు చేస్తున్నారనమాట. సో మీకు any time general medicine case అంటే paralysis, kidney related, heart, brain related ఏదైనా సరే జనరల్ మెడిసిన్ కేసు అంటే మీ అందరికీ ఐడియా ఉంటుంది. సో ఆ కేసులు ఏదైనా సరే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడే ఉంటారు. మన దగ్గర ఐసీయూ సెటప్ ఉంది, ఎమర్జెన్సీ మెడిసిన్ టెక్నీషియన్స్ ఉన్నారు, ఎవ్రీథింగ్. మీకు మెడికల్గా ఏది కావాలన్నా ఇంక్లూడెడ్ మనకి సూపర్ స్పెషాలిటీకి వెళ్ళాల్సి వచ్చినా సరే మేము ఇక్కడి నుంచి మేము చెప్పడానికి కానీ మాకు తెలిసిన డాక్టర్స్ కానీ మాకు చేయడానికి అంతా ప్రాపర్గా ఉంది. సో ఎమర్జెన్సీ ఏ టైం అయినా సరే మీరు కేసులు రిఫర్ చేస్తే దాన్ని బట్టి మనకి ట్రీట్మెంట్ అనేది బాగా జరుగుతుందని చెప్తాను. Thank you.
Seven years నుంచి మచిలీపట్నంలో ప్రాక్టీస్ చేస్తున్నా. కొంతమంది తెలియవచ్చు, కొంతమంది తెలియకపోవచ్చు. నేను ఒక చిన్న విలేజ్, చిన్న క్లినిక్ లాగా మన వినయ్ కుమార్ హాస్పిటల్ ఎదురుగా స్టార్ట్ చేసి గవర్నమెంట్లో కాంట్రాక్ట్ బేస్ మీద సర్వీస్ చేస్తూ అంచెలంచెలుగా ఎదిగితే ఈ స్థాయికి వచ్చా. మా ఫాదర్ ఫార్మర్. మా ఫాదర్ డ్రీమ్ ఏంటంటే, మా గ్రాండ్ మదర్ మెడిసిన్ లేకుండా చనిపోయింది, టీబీకి ట్రీట్మెంట్ లేక చనిపోయింది. సో ఆ- ఆ సింగిల్ మోటోతో మనకు ఉన్నంతలో తక్కువ బడ్జెట్లో అందరికీ అన్ని రకాల వైద్యులు అందజేయాలన్న సంకల్పంతో ఈ క్లినిక్ స్టార్ట్ చేయడం జరిగింది. నా మోటో అయితే చిన్న క్లినిక్ రన్ చేసుకొని సెలవు సర్వైవ్ అయిపోదామని. మా ఫాదర్ డ్రీమ్, మా grandmother was expired lack of medication, medicine, proper medicine. So that's why I'm started this institution. So ఇక్కడ అందరు డాక్టర్లు కూడా నాతో పాటు చేసే డాక్టర్ డాక్టర్ మురళీకృష్ణ నాకు ఇంటర్మీడియట్ ఫ్రెండ్. నేను వాడు కలిపి మనం ఉన్నంతలో తక్కువ బడ్జెట్లో కార్పొరేట్ స్టైల్లో ఒక హాస్పిటల్ కడితే ఎలా ఉంటుందో ఆలోచనతో దీన్ని స్టార్ట్ చేసాం. దానికి సపోర్టుగా డాక్టర్ నవీన్ గారు, డాక్టర్ ఆశా జ్యోతి మేడం, వీళ్ళందరూ వైఫ్ అండ్ హస్బెండ్. మా మేము ఎంత తపనతో ఈ హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేసామో వాళ్ళు అంతకంటే ఎక్కువ కుతూహలంతో మాకు సపోర్ట్ చేస్తాము, మేము మీతో ట్రావెల్ అవుతామని చెప్పి లాస్ట్ వన్ అండ్ హాఫ్ నుంచి నాతో ట్రావెల్ అవుతున్నారు. ఈ హాస్పిటల్ ఓపెన్ చేయాల్సిన లేట్ అయినా కూడా, డిలే అయినా కూడా they believe me, so we want to service serve to society అని. సో అందువల్ల మేము స్టార్ట్ చేసాం. ఆ బై ఆ ప్రాసెస్ క్రమంలో మా ఫై మా ఫైనాన్షియల్ స్టేటస్ వల్ల కొంతమంది రిస్ట్రిక్షన్ చేయాల్సి వచ్చింది. అంటే అంచెలంచెలుగా step by step next time బా విత్ ఇన్ ఫ్యూచర్లో బాగుండే సిక్స్ మంత్స్ వన్ ఇయర్లో రిమైనింగ్ పీపుల్స్ అందరూ కూడా గ్యాదర్ చేసి చేస్తాం తప్పితే వేరే ఏ ఎంతూజియాజం లేదు ఆపడానికి. సో స్టార్టింగ్లో లిమిటెడ్గా వెళ్ళి మన బడ్జెట్ మించి వెళ్ళిపోయి ఇబ్బందులు పడకుండా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మేము ఇబ్బంది పడకుండా ఉన్నంతలో బెటర్ సర్వీస్ చేద్దాం ఉద్దేశంతో సమ్ పీపుల్నే లిమిటెడ్ రిస్ట్రిక్షన్ చేయడం జరిగింది తప్పితే వేరే ఉద్దేశం అయితే ఏమీ లేదు. ఇక రిగార్డింగ్ పోతే పీడియాట్రిక్ నార్మల్గా మీరు ఎప్పటి నుంచో ప్రాక్టీస్ చేస్తున్నారు.
అలాగే ఇప్పుడు మన అసలు మనం ప్రాబ్లం మనం ఏమి ఎదుర్కొంటున్నాము, సమస్యలు ఏమి ఎదుర్కొంటున్నాము, పోస్ట్ కోవిడ్ తర్వాత ఉండే ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మనకు తెలుసు. తొలిగా ముందు మనం P M P R M P state organisation president గారిని మన local Machilipatnam association rural urban members గురించి రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఆ తర్వాత మన కార్యక్రమం స్టార్ట్ చేద్దాం. ఈలోపు మన చీఫ్ గెస్ట్లు మనం వస్తారు. Please please sir, your valuable information.